నమస్తే ఫ్రెండ్స్, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు కురగల్లు గ్రామంలో అమృత యూనివర్సిటీ లైన్ మనం చూద్దాం. ఇక్కడ రోడ్డు విస్తరణ పనులు చేస్తున్నారు. డ్రైన్ నిర్మాణం ఈ విధంగా చేస్తున్నారు చూడండి. అమృత యూనివర్సిటీ, అమృత విశ్వవిద్యాలయం కురగల్లు గ్రామంలో ఉంది. సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది విద్యార్థులు అమృత విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించడానికి చాలామంది వస్తున్నారు. కురగల్లు శివారు ప్రాంతంలో అమృత విద్యాపీఠం మనం చూడొచ్చు అన్నమాట. అమరావతి రాజధానిలో గ్రీన్ఫీల్డ్ రాజధాని నగరంగా ఏర్పాటు చేయాలని, పర్యావరణ అనుమతుల కోసం ప్రత్యేకంగా ఒక సలహా సంఘాన్ని ఏర్పాటు చేయాలని సిఆర్డిఏ అధికారులు ఆలోచన చేస్తున్నారు. రాజధాని పరిధిలో రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల పరిధిలో సరిహద్దు నుంచి పది కిలోమీటర్లు పర్యావరణ ప్రభావం గురించి అధ్యయనం చేసేందుకు ఒక సంస్థను ఏర్పాటు చేయాలని సిఆర్డిఏ అధికారులు ఆలోచిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనల మేరకు వాయు, భూగర్భ జలం, మట్టి, ధ్వని అంశాలపై ఈ ప్రత్యేక సంస్థ ఒక సర్వే చేస్తుందన్నమాట. విద్యుత్ గురించి, నీటి రక్షణ గురించి, జీవావరణం గురించి, అభివృద్ధి అంశాల గురించి ఈ ప్రాంతంలో క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఆ రిపోర్ట్ని సిఆర్డిఏ అధికారులకు ఇస్తుందన్నమాట. గ్రీన్ ఫీల్డ్ రాజధాని నగరం అమరావతిగా ఉంచేందుకు ఈ సలహా సంఘం కృషి చేస్తుందన్నమాట. అది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాల రూపకల్పన చేస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అదేవిధంగా All India Services quarters, M L A, M L C బిల్డింగులు కూడా అక్కడ పనులు వేగవంతం చేశారు. ఐఏఎస్ ఆఫీసర్స్ బిల్డింగ్ రాయపూడిలో కూడా ప్లాట్ల నిర్మాణం వేగవంతం చేశారు. సిఆర్డిఏ కార్యాలయం కూడా దాదాపుగా పూర్తిగా వచ్చింది. వచ్చే దసరాకి సిఆర్డిఏ కార్యాలయం ప్రారంభోత్సవం చేయొచ్చని చెప్తున్నారు. సిఆర్డిఏ కార్యాలయం సమీపంలో వరుణ్ గ్రూప్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సంస్థలు కూడా వస్తాయని చెప్తున్నారు. ప్రైవేట్ రంగంలో ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అంటే ఈ త్రీ రోడ్లో వరుణ్ గ్రూప్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంబంధించిన కొన్ని బిల్డింగ్ నిర్మాణాలు కూడా చేపడతారని చెప్తున్నారు. ఈ విధంగా వచ్చే దసరాకి సిఆర్డిఏ నూతన కార్యాలయాన్ని ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే డ్రైనేజ్ వ్యవస్థ, కేబుల్ వ్యవస్థ, రోడ్ల నిర్మాణం, భూగర్భ పైప్ లైన్ నిర్మాణం, మంచినీటి వసతులు ఇవన్నీ కూడా మౌలిక వసతులు కల్పించే దిశగా అమరావతి రాజధానిలో అన్ని గ్రామాల్లో అడుగులు ముందుకు వేస్తున్నాయని చెప్పచ్చు. మనం కురగల్లు మెయిన్ రోడ్ చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం నిడమర్రు వెళ్ళిపోవచ్చు అనమాట. కురగల్లు మెయిన్ రోడ్ ఇది. అభివృద్ధి చెందుతున్న కురగల్లు ఇటీవల కాలంలో పెద్ద పెద్ద బిల్డింగ్ నిర్మాణాలు కూడా ఈ ప్రాంతంలో చేపట్టారు. కురగల్లులో ఎక్కువగా మనకు రైతులు కనిపిస్తూ ఉంటారు.
ఎక్కువ రైతులు, వ్యవసాయ కార్మికులు కనిపిస్తూ ఉంటారు కురగల్లులో. కురగల్లుకి విశేషం ఏంటంటే అమృత విశ్వవిద్యాలయం రావటం, ఈ ప్రాంతం మొత్తం కూడా భవిష్యత్తులో ఒక వైజ్ఞానిక నగరంగా ఆవిర్భావం చెందనుంది కాబట్టి ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. ప్రక్కనే నిడమర్రు ఉండటం, ఆ ప్రక్కనే మంగళగిరి ఉండటం, ఇటు అమరావతి రాజధానిలో కురగల్లు ఉండటం వల్ల మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. కురగల్లు మెయిన్ రోడ్డు చూస్తున్నాం. ఒకప్పుడు పంచాయతీ ఉండేది ఈ ప్రాంతంలో. కురగల్లు పాత పంచాయతీ బిల్డింగ్ లైన్ అన్నమాట. ఇది పాత పంచాయతీ కురగల్లు మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో కురగల్లు మెయిన్ రోడ్డు చూస్తున్నాం. గతం కంటే మిన్నగా రోడ్లు కూడా విస్తరణ చేశారు. భవిష్యత్తులో మరింత ఈ రోడ్డుని విస్తరణ చేస్తారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మంగళగిరి నుండి నిడమర్రు మీదుగా ఈ కురగల్లు మీదుగా అమరావతి రాజధానికి చాలా వాహనాలు భవిష్యత్తులో వస్తూ ఉంటాయి కాబట్టి వాహనాల రద్దీని దృష్ట్యా ఈ రోడ్డును కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో కురగల్లు ఒక అభివృద్ధి చెందుతున్న గ్రామం అయినప్పటికీ భవిష్యత్తులో ఒక వైజ్ఞానిక నగరంగా రూపొందన చెందే అవకాశం ఉందన్నమాట. అమరావతిలో అన్ని రాజధానిలో ఉన్న అన్ని గ్రామాలు కూడా ఒక ప్రత్యేకత సంతరించుకొని న్యాయనగరంగా, పరిపాలనా నగరంగా, ఫైనాన్స్ రాజధానిగా ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ముందుకెళ్ళే విధిగా నిర్మాణాలు చేపడుతున్నారు. ఈ కురగల్లు ఒక వైజ్ఞానిక నగరంగా ఏర్పాటు చేయనున్నారు. ఒక విద్యానగరంగా, వైజ్ఞానిక నగరంగా ఈ కురగల్లు అభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో మరిన్ని కంపెనీలు కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. మరిన్ని విద్యా సంస్థలు కూడా కురగల్లు, నిడమర్రు, నీరుకొండ ప్రాంతాల్లో మరిన్ని వస్తాయని కూడా చెప్తున్నారు ప్రైవేట్ రంగంలో. అవి వచ్చినప్పుడు ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్ళే అవకాశం ఉందని చెప్పవచ్చు అనమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో కురగల్లు మెయిన్ రోడ్ చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం నిడమర్రు వెళ్ళిపోవచ్చు. కురగల్లులో కూడా మల్లె తోటలు కనిపిస్తూ ఉంటాయి. మల్లె సాగు రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. అన్ని పార్టీల నాయకులు ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తూ ఉంటారు. తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్ కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు ఇట్లా అన్ని పార్టీల వారు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. అందరికి మించి రైతులు ఎక్కువగా మనకు కనిపించడం ఈ ప్రాంతంలో విశేషంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రాంతానికి ఒక బస్సు సర్వీసు ఏర్పాటు చేయాలని చాలామంది కోరుతున్నారు. అమరావతి రాజధానికి విజయవాడ నుంచి అమరావతికి బస్సు ఉంది, కానీ మంగళగిరి నుంచి ఈ ప్రాంతం వైపుగా ఒక బస్సు సర్వీసు ఏర్పాటు చేయాలని చాలామంది ఇక్కడ రైతులు, ప్రజలు కోరుతున్నారన్నమాట. ఇటువైపుగా వెళ్ళాలంటే ఆటో ద్వారా వెళ్తున్నారు. అలా కాకుండా మంగళగిరి నుంచి నిడమర్రు మీదుగా కురగల్లు, బేతపూడి ఈ గ్రామాలన్నింటినీ కలుపుకుంటూ అమరావతి రాజధాని వెళ్లేందుకు ప్రత్యేకంగా ఒక బస్సును ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. ప్రస్తుతం విశ్వవిద్యాలయానికి సంబంధించిన అమృత యూనివర్సిటీ బస్సులు, ఎస్ఆర్ఎం బస్సులు ఇవన్నీ వెళ్తున్నాయి. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ వారు కూడా ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా బస్సులు ఏర్పాటు చేసినట్లయితే ఇటు నుంచి వెళ్ళేవారికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ విధంగా మౌలిక వసతులు కల్పించే దిశగా మరింత ముందడుగు వేయాలని సిఆర్డీ అధికారులను చాలామంది రైతులు ఇక్కడ కోరుతున్నారన్నమాట. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి రాజధాని విశేషాల గురించి, అమరావతిలో గ్రామాల విశేషాల గురించి, అభివృద్ధి విశేషాల గురించి ఎప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కురగల్లు గ్రామం మెయిన్ రోడ్ చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం నిడమర్రు వెళ్ళిపోవచ్చు. నిడమర్రు నుంచి మంగళగిరి నగరపాలక సంస్థకి వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇటు నుంచి ఈ ప్రాంతంలో కూడా మరింత అభివృద్ధి దిశగా రోడ్ల నిర్మాణం జరుగుతుంది.